హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో Idly sambar ఇంట్లో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 3/4 కప్పు కందిపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని పావు టేబుల్ స్పూను పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ అయితే పెట్టేశానండి. నైటే Idly పిండి నానబెట్టి పెట్టానండి. 2 గ్లాసుల Idly రవ్వకి 3/4 గ్లాసు మినప్పప్పు నానబెట్టి నైట్ మిక్సీ కొట్టి కలిపి పెట్టేశాను. ఉప్పు మాత్రము ఇప్పుడు ఉదయం వేసి కలుపుతానండి, నైట్ అయితే వేయను. చూసారు కదా, పిండి చక్కగా పులిసిపోయిందండి. ఉప్పు వేసి కలుపుకోవడమే, ఇంకా సోడా ఉప్పు కానీ ఏమీ వేసే పని లేదండి. చక్కగా చాలా మెదువుగా వస్తాయి ఇడ్లీలు. చూసారు కదా, పిండి అయితే ఉప్పు వేసి కలిపేశాను. సాంబార్కి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూను మిరియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఎండు కొబ్బరి కొద్దిగా, బ్యాడిగ మిరపకాయలు 2, మామూలు గుంటూరు మిరపకాయలు ఒక 4 వేసుకున్నానండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. 3 ఉల్లిపాయలు, 2 బాగా పండిన టమోటాలు, 2 మునక్కాడలు, రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు ఇంగువ, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మిరియాలు అన్నీ వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చక్కగా వేగిపోయాయి. మీరు కావాలంటే ఇందులోనే 1 టేబుల్ స్పూను మినపప్పు, 1 టేబుల్ స్పూను శనగపప్పు కూడా వేసుకొని వేయించుకోండి. నేనైతే అవి వేయట్లేదండి. చూసారు కదా, మొత్తము శుభ్రం చేసి కట్ చేసి పెట్టేశాను. మునక్కాయలు, ఉల్లిపాయ, అలాగే టమోటా కూడా, చింతపండు కూడా కొద్దిగా నానబెట్టి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉంటే అవి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది సాంబారు. నా దగ్గర చిన్న ఉల్లిపాయలు లేవు కాబట్టి నేను పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత మునక్కాడ ముక్కలు వేసుకోవాలండి.
చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి సాంబారు. నేను పచ్చిశనగబేళ్ళు మినపబేళ్ళు వేయలేదండి. మీరు కావాలంటే వేయించుకునేటప్పుడు అవి కూడా వేసుకొని వేయించుకోండి. కొద్దిగా మెత్తబడిన తర్వాత మనము టమోటా ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఇవి వేసేసి ఒకసారి మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. భలే కమ్మగా ఉంటుందండి. మూత పెట్టి కొద్దిగా మగ్గించుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత మనము నీళ్లు వేసుకోవాలండి. చూసారు కదా, నీళ్ళు ఒక గ్లాస్ నీళ్లు వేసేస్తున్నాను. నీళ్లు వేసేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. మునక్కాడ ఉడకాలి కదండి, అందుకు నీళ్లు వేసాను. ఇది ఉడికేలోపు మనము Idly అయితే పెట్టేసుకుందాము. ఇడ్లీ ప్లేట్లు ఒకసారి నీళ్ళల్లో కడిగి పెట్టేస్తే మనకి ఇడ్లీలు చాలా బాగా వస్తాయండి. ఆయిల్ పోయాల్సిన పని కూడా ఉండదు. చూసారు కదా, కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసేసి ఇడ్లీ ప్లేట్లు నీళ్ళల్లో కొద్దిగా కడిగేసి ప్లేట్లు పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీలు పెట్టేస్తానండి. మరి ఎక్కువగా పెట్టి మందంగా రాకుండా ఒక గంటి మీడియం సైజు గంటితో ఒక గంటి వేసేస్తే మనకి ఇడ్లీలు అనేటివి చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇడ్లీలు పైన ప్లేట్ పెడతాం కదండి మనము, ఆ ప్లేట్కి హోల్స్ ఉన్నాయి కదా, ఆ ఇడ్లీలు మనం పెట్టిన ఇడ్లీలు పై వైపు పెట్టాలండి ఈ హోల్స్. అప్పుడే మనకి ఇడ్లీలు ఆవిరి అంతా వచ్చి చాలా బాగా ఉడుకుతాయి. ఆ ఇడ్లీ పైన ఈ హోల్స్ వచ్చే విధంగా ఒకసారి పెట్టి చూడండి, ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. మామూలుగా ప్లేట్లు ఎలా అంటే అలా పెట్టకుండా ఈ హోల్స్ మనం పెట్టిన ఇడ్లీల పైన వచ్చే విధంగా పెట్టుకొని మూత మూసేసి ఉడికించుకోవడమే. ఇడ్లీలు అయితే పెట్టేశానండి. పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇవి కూడా చల్లారిపోయాయి. పప్పు అయితే ఎనిపేసుకుందాము. కొద్దిగా నీళ్లు వంపేసి పప్పు మెత్తగా ఎనుపుకోవాలండి పప్పు గుత్తితో. ఈ పౌడర్ కూడా రెడీ చేసేసాను. ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు అన్నీ పౌడర్ చేసేసాను. ఇది కూడా ఉడికిపోయింది. ఈ పౌడర్ మొత్తము అందులో కలిపేసుకోవడమే. చాలా ఈజీ అండి. ఈ విధంగా ట్రై చేయండి సాంబారు. ఇంకా సాంబార్ పొడితో ఏం పని లేదండి, ఇదే సాంబార్ పొడి. మీరు పచ్చిశనగబెల్ల మినపబెల్ల వేసుకుంటే సరిపోతుంది. నేను అవి వేయలేదు. పప్పు ఎనుపుకున్న పప్పు మొత్తం ఇందులో వేసేసి కుక్కర్ కడిగి ఇంకాస్త నీళ్లు వేసేసి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవడమే. పైన కొద్దిగా ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను కొత్తిమీర గట్రా ఏం వేయలేదండి. మేము అన్ని కూరలకి కొత్తిమీర అయితే వేసుకోము. కొద్దిగా చింతపండు రసం వేసేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు వేసేసుకోవడమే. కొద్దిగా బెల్లం వేసేస్తున్నానండి. బెల్లం వేస్తే టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది. తప్పకుండా ఇడ్లీ సాంబార్కి బెల్లం వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇవన్నీ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు పప్పు మరిగించుకోవాలండి సాంబారు, అప్పుడే మనకి రుచి బాగుంటుంది. చాలా ఈజీ అండి, తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇది అన్నంలో కూడా బాగుంటుందండి, దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. Idly కూడా చూసారు కదా, చక్కగా వచ్చాయండి ఇడ్లీలు. మనకి ప్లేట్లకి అంటుకోకుండా వస్తాయండి ఇడ్లీలు. ఇడ్లీలు అయితే తీసి చూపిస్తానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. కొద్ది కూడా ప్లేట్కి అంటుకోదండి Idly, క్లీన్గా వచ్చాయి. ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా చాలా మెత్తటి ఇడ్లీలు తయారు చేసుకోవచ్చు. ఇడ్లీలు కూడా చక్కగా రెడీ అయిపోయండి. సాంబార్ Idly సూపర్గా ఉంటుంది, తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే.